మేషరాశి. మేషరాశి అంటేనే అంటే ఇక్కడ ఈ యొక్క అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, కృతికా నక్షత్రం ఒకటో పాదం వస్తుంది. ఇక్కడ చూ అక్షరము కావచ్చును, మనకు చే అక్షరము కావచ్చును, పలానా చంద్రయ్య కావచ్చును, పలానా చెన్నకేశ్వర రెడ్డి కావచ్చును, అదేవిధంగా పలానా లక్ష్మి కావచ్చును, పలానా లిఖిత్ కావచ్చును, ఇలా మరొకటి ఆ అక్షరము ఆనంద్ కావచ్చును. ఇలా ఉండేటువంటి వారు వారికి వ్యక్తిగత జాతకం అనేటువంటిది లేకుండా ఉంటే వారు యొక్క నామ నక్షత్రంతో చూసుకునేటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా మీ జాతకములో దశ అంతర్దశలు నడుస్తూ ఉన్నప్పటికీ కూడా మీ నామ నక్షత్రం ఏదైతే ఉంటుందో దాని నుండి కూడా కొంత మనకు వైబ్రేషన్ అనేటువంటిది ఉంటుంది. కనుక గురువు కావచ్చును, శనేశ్వరుడు కావచ్చును, మారిన సందర్భాలలో ప్లస్ ఉంటే ప్లస్, మైనస్ ఉంటే మైనస్, ఆ యొక్క స్థానాన్ని బట్టి మనకు రిజల్ట్ ఇస్తాడు. కనుక మరి ఇక్కడ మేషరాశి వారికి మే వరకు అంటే నాలుగవ నెల వరకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు, దూసుకుపోవడమే. ప్రతి పనిలో కూడా అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా వందకు వంద పర్సెంట్ కూడా ముందుకు వెళ్ళబోతున్నాయి. చక్కటి పరిచయాలు కావచ్చును. ఆ యొక్క పరిచయాలలో మీ యొక్క ప్రతిభ గొప్పతనం ఏమిటి అనేటువంటిది వారు కనిపెట్టడము, దానివల్ల మంచి మంచి అవకాశాలు రావడము, రావాల్సిన ధనము చేతికి అందడము, కొంత ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో మీ ఆలోచన అనేటువంటిది కరెక్టే, చెయ్యాలా వద్దా అనే ఆలోచనలో ఉన్నారు. ఇది ఎదుటి వారికి ఏ నువ్వు మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేయరు, ఇక మీరు గింతే అనేటువంటి ఆలోచన ఉంటారు. బట్ మీ ఆలోచన ఏదైతే ఉందో అది కరెక్టు. మీరు ఇన్వెస్ట్మెంట్స్ ఏమీ కూడా చేయకుండా ఆగండి. ఎందుకు అంటే ఇది ఏలినాటి శని యొక్క ముందు నుండే దీని ప్రభావం మీకు చూపిస్తుంది. ఒక ల్యాండ్ తీసుకుందామా, లేదా ఒక గృహం తీసుకుందామా, లేదా ఒక అపార్ట్మెంట్ తీసుకుందామా, లేదా ఎక్కడైనా మనకు షేర్ మార్కెట్లో అమౌంట్ ఇన్వెస్ట్ చేద్దామా, లేదా ఎవరికైనా ఇంట్రెస్ట్కు మనీ ఇచ్చేద్దామా, ఇలాంటి సందర్భాలు మీ యొక్క అన్నగారో తమ్ముడు గారో చెల్లెనో అక్కనో మిమ్మల్ని చేవదులకు మనీ అడగడం కావచ్చును. ముక్కు ముఖము తెలవనోరు ఒక నాలుగైదు ఏడు సంవత్సరాల నుండి కూడా మీకు మాటలు, మీకు వారికి మాటలు అసలు లేనే లేని సందర్భాలలో వారు మీకు కాంటాక్ట్ అయ్యి కొంత డబ్బులు కావాలి. ఇగో ఇలాంటివి ఫేస్ చేసేటువంటి సందర్భాలు వస్తున్నాయి. ఫేస్ చేసిన అటువంటి వారు కూడా ఉన్నారు.
కనుక మేషరాశి వారికి ఒకటే విషయం చెప్పేది, మీరు మనీకి సంబంధించి ఎవరికి ఇచ్చి కూడా ఇరుక్కుపోకండి. ఈ యొక్క అశ్విని నక్షత్రం కానీ, భరణి నక్షత్రం కానీ, కృతికా నక్షత్రం ఒకటో పాదం వారైనా కూడా. ఇక వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్స్ చాలా ఆచితూచి ఆలోచన చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్. కానీ ఇక్కడ మళ్ళీ పొత్తు పొత్తు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో ఆ పొత్తు రిలేటెడ్ కానీ కొంత ఇల్లీగల్ ఎఫైర్స్ విషయాలలో కానీ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు మీరే, మీరు ఒక్కరైనప్పటికీ కూడా ఇద్దరు ముగ్గురు పని చేసేటువంటి వర్క్ మీరు చేసుకునేటువంటి కెపాసిటీ గలవారు. సో మీరు ఒకరితో చేయి కలపడము లేదా మీరు అధర్మానికి సంబంధించినటువంటి పనులు ఎప్పుడూ చెయ్యకూడదు. అధర్మానికి సంబంధించినటువంటి పనులు మీరు చేస్తే మీ జాతకంలో ఉండేటువంటి అద్భుతమైనటువంటి యోగము తప్పిపోతుంది. ఎందుకంటే మీ జాతకానికి ద్వితీయ స్థానంలో శుక్రుడు ధనాధిపతి. సో మీరెంత మంచిగా ఆడవారితో మాట్లాడతారో, ఎంత ప్రేమగా ఇక్కడ అభిమానంతో సాక్షాత్తు అమ్మవారితో మాట్లాడేటువంటి భావనతో మాత్రమే మీ తల్లిగారితో మాట్లాడేటువంటి సందర్భంలో ఏ విధమైనటువంటి భావనలో ఉంటారో అదే భావనతో ప్రతి ఆడవారితో కానీ ఉన్న ఎడల శుక్రుడు మీకు అద్భుతమైనటువంటి డబ్బు యోగాన్ని ఇస్తాడు. ఇక మీ సొంత రిలేటివ్స్ అంటే ఇక్కడ రిలేటివ్స్ కాకుండా సోదరి సోదరీమణులు, అన్న తమ్ముళ్లకు సంబంధించి వారితో కూడా మీరు వారు మీతో ప్రేమగా ఉండకపోనివ్వండి, మీరు వారితో ప్రేమగా ఉండడం వల్ల మీ జాతకానికి, మీ లగ్నానికి, మీ రాశికి అధిపతి అయినటువంటి కుజుని బలము మీకు అద్భుతంగా వస్తుంది. సో అప్పుడు ఏం చేస్తారు, కుజుని బలం మీకు వస్తే ల్యాండ్ మీద ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసినా, ల్యాండ్ రిలేటెడ్ ఏమైనా ఇఫే మనకు ఇబ్బందులు ఉన్నా కూడా తొలగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ప్రతి గ్రహానికి సంబంధించి మనకు ఇంట్లోనే పరిష్కారం దొరుకుతుంది. ఎక్కడికో వెళ్ళి ఏదో చేసుకోవడం అనేటువంటిది సబబు కాదు. ఒకవేళ అలా నిజంగానే జాతకంలో ఉంది మనం చేసేటువంటి సందర్భం ఉంటే ఖచ్చితంగా వెళుతురు. గృహయోగము అద్భుతంగా కనబడుతుంది మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో. అది నాలుగవ నెల తర్వాత గుర్తుంచుకోండి. ఇక సంతానం, సంతానానికి సంబంధించి ఆల్రెడీ ఏదో శుభవార్త జరుగుతూ ఉండాలి. అది ఏమిటి అనేటువంటిది ఈ యొక్క రెండు మూడు నాలుగో నెల లోపే, మే లోపు మీకు కన్ఫర్మ్ కన్సీవ్ అవుతారు. లేదా దానికి సంబంధించింది ఏమైనా ట్రీట్మెంట్స్ కానీ ఏమైనా ఉన్నా కూడా ఈ యొక్క మే లోపు వెళ్ళే ప్రయత్నం చేయండి.
ఇక శత్రువులు మాత్రము అద్భుతంగా వృద్ధి పొందుతున్నారు. అంటే మీమై మీపై ఏడుపు అనేటువంటిది మొదలైంది. ఇక్కడ మీరు మెరిసిపోతున్నారు, ఒక వజ్రం మెరుస్తుంది, దానిని ఎంతోమంది చూస్తారు. సో దానికి ఎంత దిష్టి తాకాలి? కనుక ప్రతి ఆదివారము ఒక నాలుగు లవంగాలను తీసుకొని ఎవరో నాశనం కావాలి అనేటువంటిది కాకుండా నాపై ఉండేటువంటి ఏడుపు నాకు తగలకుండా చూడు తండ్రి అని చెప్పి మాత్రమే మీరు దిష్టి తీసుకొని నాలుగు కూడళ్ళు కలిసే చోట పారవేయండి. లేదా ఈ యొక్క బొగ్గులు అంటారు, ఆ యొక్క బొగ్గులను కాల్చి ఆ బొగ్గులపై అయినా కూడా వేయండి లవంగాలు, మిరియాలను. శత్రువులు నుండి బాధ విముక్తి పొందుతారు. ఇక వివాహ ప్రయత్నాలలో ఎవరైతే ఉన్నారో వారికి హండ్రెడ్ పర్సెంట్ వివాహం సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కానీ కొంత మ్యారిటికల్ లైఫ్లో మాత్రం డిస్టర్బెన్స్ అయితే ఉన్నవి. అది ఖచ్చితంగా వ్యక్తిగత జాతక పరిశోధన చేసుకొని మాత్రమే ముందుకు వెళ్ళండి. కొంత శ్వాసకు సంబంధించినటువంటి హెల్త్ రిలేటివ్ ఇష్యూస్ రాబోతున్నాయి. అదేవిధంగా చెస్ట్ రిలేటెడ్, మరొకటి మీ యొక్క లెగ్స్కు సంబంధించింది, అంటే కాళ్లకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఎలాంటిదైనా రాబోయేటువంటి పరిస్థితి ఉంది. మరొకటి కిడ్నీలకు సంబంధించి. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. చక్కటి ఫుడ్ కావచ్చును, అలాంటిది ఏమైనా ఇష్యూస్ ఉంటే హాస్పిటల్ వెళ్ళి ముందుగానే సంప్రదించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇరవై ఐదు మొత్తం. ఇక మరొక విషయం ఏమిటంటే ఉద్యోగంలో కావచ్చును, మీ తండ్రి తరపు ఆస్తి లావాదేవీలు ఏవైతే ఉన్నాయో ఇవి ఖచ్చితంగా మీకు కొంత గొడవ జరిగి మీకు వచ్చే ఛాన్సెస్ ఉంది మేషరాశి వారికి. ఇక మరొక విషయము ఉద్యోగానికి సంబంధించి ఏదున్నా మీరు మూడో నెల నాలుగో నెల లోపే జాబ్ రిలేటెడ్ ఆ ఇష్యూస్ ఏమున్నా, కొత్త జాబ్లోకి మారాలి అన్నా ఏదున్నా కూడా చేసుకునే ప్రయత్నం ఈ మే లోపు చేసుకోండి. మే తర్వాత కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఏదున్నా మే జూన్ లోపు అతి శీఘ్రంగా ఈ యొక్క ఫలితాన్ని మీరు పొందే ప్రయత్నం చేయండి. ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారికి పదకొండు నెలలు, నాలుగవ నెల నుండి పదకొండు నెలలు అద్భుతమైనటువంటి రాజయోగం పట్టబోతున్నది మేషరాశి వారికి. ఇక అందులో నో డౌట్. విదేశీ ప్రయత్నంలో ఎవరైతే ఉన్నారో వారి వీసా రిలేటెడ్ కావచ్చును, లేదా అక్కడ ఉండేటువంటి వారికి పిఆర్ రిలేటెడ్ కావచ్చును, లేదా ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళి జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఎదుర్కొనేటువంటి సందర్భాలు ఉన్నాయి.
సో వ్యక్తిగత జాతకాన్ని ఖచ్చితంగా కూడా మీరు చూయించుకున్న తర్వాతనే ఒక స్టెప్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి మేషరాశి వారు. కనుక ఓవరాల్గా కూడా మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదులో నాలుగవ నెల తర్వాత నాలుగవ నెల ముందు, మరి నాలుగవ నెల ఏమిటి అంటే గురువు శని ఇద్దరు మార్పు ఉంది ఫోర్త్ ఫిఫ్త్ మంత్లో. సో అప్పటి వరకు రాజయోగమే. దీని తర్వాత మీరు తీసుకునేటువంటి ఆలోచన ఏదైతే ఉందో దానివల్ల ఆలోచించి తీసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. ఖచ్చితంగా లక్ష్మీదేవి అమ్మవారికి సంబంధించినటువంటి అభిషేకం కానీ కుంకుమార్చన కానీ చేసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. All the best.